హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to my channel beautiful life 707. So ఇవాళ నేను మీ ముందుకు ఎందుకు వచ్చానంటే, సో నేను flipkartలో కొన్ని డ్రెస్సెస్ బుక్ చేసుకున్నాను. అవి నేను మీకు చూపిద్దామని చెప్పేసి మీ ముందుకు వచ్చేసాను. సో చాలా మంచి క్వాలిటీ ఉన్నాయి, మీకు చాలా బాగా వర్క్ అవుతాయి కూడా. సో ఎవరైతే కాలేజ్ గర్ల్స్ కానీ లేదంటే ఆఫీస్ వేర్స్ కానీ చూస్తున్నట్టయితే flipkartలో మంచి క్వాలిటీతో వస్తున్నాయి. సో నేను కొన్ని డ్రెస్సెస్ ఆఫీస్ వేర్కి బుక్ చేశాను. 2 డ్రెస్సెస్ ప్రజెంట్ అయితే బుక్ చేశాను, ఎలా వచ్చాయని. సో అవి ఏంటి అనేది మీకు చూపించేస్తాను, ఇంకా లేట్ చేయకుండా వీడియో చూసేయండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టే please subscribe my channel and support me and share that video if useful. Okay, thank you. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకేనా? నేను ఏమేమి డ్రెస్ తెచ్చాను, సో చాలా బాగున్నాయండి, మీరు కూడా బుక్ చేసుకోండి తప్పకుండా. ఓకేనా? చాలా రీజనబుల్ ప్రైస్. మెయిన్ నేను ఆన్లైన్లో 500 కంటే మించి ఎక్కువ పెట్టను. అది మీషో, అమెజాన్, flipkart ఎక్కడైనా ఓన్లీ 500, అంతకంటే మించి పెట్టను. సో అలాంటి 500లో మనకు ఒక డ్రెస్ సెట్ అంతా వచ్చేలాంటివి నేను బుక్ చేశాను. అవి మీకు కూడా బాగా ఉపయోగపడతాయి. ఆల్ సైజెస్ అవైలబుల్ ఉంది, నో వరీ. సో 500లోనే మనకు వచ్చేస్తుంది. 1000లో 2 డ్రెస్సెస్. మనకి దుపట్టా వెతుక్కోవాల్సిన అవసరం లే, ప్యాంట్ వెతుక్కోవాల్సిన అవసరం లే, ఏం వెతుక్కోవాల్సిన అవసరం లేదు. చాలా బాగున్నాయండి, క్వాలిటీ అయితే సూపర్ డూపర్ ఉన్నాయి. సో 10కి 10 ఇస్తాను నేను ఈ క్వాలిటీ అయితే. సో తప్పకుండా లేట్ చేయకుండా మన వీడియోలో చూసేద్దాం. ఓకేనా? సో మరిన్ని నా అలాంటి వీడియోస్ కోసం, మరిన్ని ఇంకా మీ ముందు వీడియోస్ తీసుకురావడం కోసం నా ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? Thank you. And ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ముందుగా వచ్చేసి నేను ఈ 2 డ్రెస్సెస్ బుక్ చేశానని చెప్పాను కదా. ఇవి ఆల్రెడీ నేను అంటే ఏవైనా డ్రెస్సెస్ వస్తే అవి ఓపెన్ చేయకుండా మనం ఉండలేము, ఎందుకంటే మళ్ళీ వీడియో చేయడానికి టైం పడుతుంది. ఎప్పుడో మనకి వర్క్ లేనప్పుడు మాత్రమే వీడియో చేస్తాం కదా. సో అలాంటి టైంలో మనం టైం అయిపోతుందని చెప్పేసి నేను ఏం చేస్తానంటే ఓపెన్ చేసి చెక్ చేసుకుని సైజు అవన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా చూసుకొని తర్వాత నేను సో ఒకవేళ బాగోలేకపోతే రిటర్న్ పెడతాను, అలాగే అనమాట. సో అందులో ఈ 2 డ్రెస్సెస్ నాకు బాగా నచ్చినాయి, నాకు రిటర్న్ చేయాలనిపించట్లేదు. సో ఈ 2 డ్రెస్సెస్ మీలో ఎవరికైనా ఉపయోగపడతాయేమో, సో తప్పకుండా బుక్ చేసుకోండి. ఒకటి ఒకటి చూసేద్దాం. ఓకేనా? సో కలర్ అయితే ఫస్ట్ పింక్ కదా, లేడీస్ అందరికీ పింక్ అంటే చాలా ఇష్టం కదా. నేను పింక్ డ్రెస్తో స్టార్ట్ చేస్తాను. ఓకేనా? ఈ దుపట్టా చూస్తుంటే భయం వేస్తుంది. పింక్ డ్రెస్ వచ్చేసి నేను ఆల్రెడీ వేర్ చేశాను కాబట్టి ఇది నేను డ్రెస్ వేర్ చేసినప్పుడు అలాగే పెట్టను, ఎందుకంటే ప్రింట్ అంతా నాకు ఇది అవుతుంది ఏమో అని భయం అనమాట. సో అందుకే చూసుకున్నాను సైజెస్ అదంతా బాగా చెక్ చేసుకున్నాను, క్లియర్గా ఉంది. బట్ నేను కొంచెం ఈ మధ్య బాగా లావ్ అయ్యాను అనిపిస్తుంది, అందుకోసమే నాకు మీడియం సైజ్ అంటేనే ఇష్టం, కాకపోతే లావ్ అయ్యాను కదా, కొంచెం టైట్ అనిపిస్తుంది. ఇది బ్రాండెడ్ బాగానే ఉంది, 38 వచ్చింది. అయినా కూడా నాకు కొంచెం అంటే ఇక్కడ ఈ పార్ట్ మాత్రమే లావ్ అనిపిస్తుంది. సో ఇదైతే పింక్ టాప్ అండి మనకు. సో ఇవి స్లీవ్స్ వచ్చేసి మనకి ఇలా బెల్ స్లీవ్స్ అంటారు కదా, ఇక్కడ బెల్ స్లీవ్స్ లాగా వచ్చింది చూసారా, అంటే చిన్న బుట్టలాగా ఇక్కడ. సో ఇది స్లీవ్స్ 3/4 స్లీవ్సే. అండ్ 3/4 స్లీవ్స్కి వచ్చేసి మనకి అండ్ టాప్ కూడా చాలా లాంగ్ ఉందండి.
ఎక్కడ లేదు.
అండ్ ఇది వచ్చేసి మనకి టాప్ అండి, ఓకేనా. సో మనకి వచ్చేసి టాప్ ఇలా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది. సో చాలా బాగుంది, కొంచెం రియాన్ కాదు కాటన్, రియాన్ కాటన్ రెండు మిక్స్ అండి. చాలా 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 బాగుంది. నేను 10కి 10 ఇస్తానండి ఇది మాత్రం. ఎందుకంటే అసలు మనకి లైనింగ్ అవసరం లేదు, లైనింగ్ అవసరం లేకపోయినా ఇది యూజ్ చేసుకోవచ్చు, లైనింగ్ ఏం అవసరం లేదు. చాలా పల్చగా లేదు మనకి, క్లాత్ సూపర్ డూపర్గా ఉంది, నో డౌట్. ప్రతి ఒక్కరు చేసుకోండి. సో ఇది నాకు ఇలా చెక్స్ చెక్స్గా వస్తే చాలా ఇష్టం అనమాట, అందుకనే ఇది బుక్ చేసుకున్నాను, ఓకేనా. ఇది అయితే టాప్ అండి. సో మనకి టాప్ నో డౌట్ అండి. ప్యాంట్ కూడా నేను 100కి 100 ఇస్తాను. ఈ ఎలాస్టిక్ చూసారా ఎంత బాగా వచ్చిందో, చాలా బాగుంది. స్ట్రైట్ ప్యాంట్ అండి, క్వాలిటీ మాత్రం వేరే లెవెల్ అంతే నిజంగా. రెండు సేమ్గా రావడం ఇప్పుడు ట్రెండ్ కదా, ఇలా రెండు వేసుకుని దుప్పట వేసుకోకుండా రెండు టాప్ అండ్ బాటమ్ అంటే టాపు ఇది రెండు వేసేసుకొని వెళ్ళిపోవచ్చు, ట్రెండీగా కనపడేస్తుంది. అండ్ ఈ ఎలాస్టిక్ కూడా చాలా చాలా బాగా వచ్చింది, seriously no doubt. And pant కూడా మనకి చాలా వరకు కింద వరకు అవుతుంది, చూసారా ఎంతవరకు ఉంది ప్యాంట్, నేను మీకు చూపిస్తాను. ఓకే, సో ఇది వచ్చేసి ప్యాంటు. మనకి ప్యాంట్ కూడా చాలా చాలా బాగా వచ్చింది. సో మీరు ప్యాంటీని నో డౌట్ ప్యాంట్ ఈ డ్రెస్కి అయితే నేను 100కి 100 సారీ 10కి 10 పాయింట్స్ అయితే ఇస్తాను. క్లాత్ కూడా మనం చాలా సాఫ్ట్గా ఉంది, అసలు ఎంత సాఫ్ట్గా ఉందంటే అంత సాఫ్ట్గా ఉంది చూసారా. మెయిన్ మన క్లాత్ మోస్ట్ ఇంపార్టెంట్, ఎందుకంటే వేసుకుంటే కంఫర్ట్గా ఉండాలి. అలాంటి క్లాత్లో దొరికిందంటే చాలా I mean like luck అనిపించాలి. అండ్ ఇది వచ్చేసి ప్యాంట్. నెక్స్ట్ దుప్పటా పార్ట్కి వద్దాం. దుప్పటా ఇది వచ్చేసి మనకి like pink and orange with మిక్సింగ్తో flowers వచ్చాయండి, చూపిస్తాను. దుప్పటా కూడా చాలా పెద్దగా వచ్చింది చూడండి, 1 మీటర్ పైన ఉంది దుప్పటా. ఇదిగో ఇదిగో 1.5 మీటర్ వచ్చింది దుప్పటా. దుప్పటా కూడా మనకి చాలా పెద్దగా వస్తుందండి. ఇది చూసారా, నేను డ్రెస్ వేసుకుని కూడా తర్వాత చూపిస్తాను, రెండు డ్రెస్సులు చూపించేసి, ఓకేనా. అండ్ మీకు దగ్గర కూడా క్వాలిటీ చూపిస్తాను, ఒక నిమిషం ఆగండి. ఇదిగో, సో ఇది దుప్పటా చాలా బాగుంది కదా అసలు. దుప్పట పెద్దగా వచ్చిందండి. ఇక్కడ ఇలాంటి ఏమంటారు, ఇలా డిజైన్గా కూడా ఇచ్చారు. చాలా ట్రెడిషన్గా కనపడిస్తుంది మనకి, ఓకేనా. అండ్ ఇదండి దుప్పట అయితే. సో ఇది డ్రెస్, ఫస్ట్ డ్రెస్ నాకు 10కి 10 పాయింట్స్ ఇచ్చే డ్రెస్ అయితే నేను ఇది. అండ్ ఇంకోటి కూడా నాకు చాలా ఇష్టపడి కొనుక్కున్నాను. అండ్ కాకపోతే దానికి ఏంటంటే ఈ రెండు కాంబినేషన్ బాగుంది కదండి. ఈ డ్రెస్ అండ్ దుప్పట కాంబినేషన్ బాగుంది కదా. అండ్ సెకండ్ డ్రెస్ చూపిద్దాం. సెకండ్ డ్రెస్ చెప్పే ముందు నేను ఇష్టపడి కొనుక్కున్న ఫస్ట్ టైం బాగా వచ్చింది. బట్ నేను బాగా లావ్ అవ్వడం వల్ల నాకు సైజ్ సరిపోలేదు. సో అందుకని చెప్పేసి నేను మళ్ళీ ఎక్స్చేంజ్ వేరే డబ్బులు రిటర్న్ పెట్టేసుకొని, నేను అమౌంట్ రిటర్న్ పెట్టుకొని వేరే డ్రెస్ బుక్ చేసిన. బట్ వేరే బ్రాండ్లో టాప్ బాగుంది, దుప్పట అంతా నాకు ఇది మార్బల్ దుప్పట, మార్బల్ కదా దీన్ని ఏమంటారు, పేపర్ లాంటిది ఏమంటారు, పేపర్ కాటన్ లాంటిది ఇచ్చారు. అలాంటి దుప్పట నాకు అంత కంఫర్ట్ అనిపించట్లేదు. బట్ డ్రెస్ క్వాలిటీ మాత్రం చాలా చాలా బాగుంది. సో మనము ఏదైనా కూడా వేసుకొని వెళ్ళిపోవచ్చు. అంటే లైక్ టాప్ నాకు చాలా బాగా నచ్చింది. క్వాలిటీ విషయానికి అన్ని విషయానికి టాప్ చాలా బాగుంది. చూపిస్తాను ఆగండి. ఫస్ట్ దుప్పట వద్దు, టాప్ చూపిస్తాను. ఈ కలర్ ఏంటి అని అనుకోకండి, బట్ కలర్ ఎందుకో నాకు ఈ మధ్య ఇష్టం అవుతుంది ఏదైనా కానీ. సో ఇది కలర్ మనకి. సో నో డౌట్ అండి, అసలు వేరే లెవెల్. ఇలా మీరు టచ్ చేస్తేనే అర్థమవుతుంది డ్రెస్సు. స్లీవ్లెస్ వేసుకున్నారంటే వేరేటి కూడా పేరప్ చేసుకుని చాలా చాలా బాగుంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి సెకండ్ డ్రెస్ అండి. ఎంత క్వాలిటీ ఉందంటే నేను స్లీవ్లెస్ వేసుకోవాలని స్లీవ్స్ కూడా ఇచ్చారు. నేను స్లీవ్లెస్ వేసుకుందామని తెచ్చుకున్నాను. ఇది నాకు స్లీవ్లెస్ ఈ మధ్య కొంచెం వేసుకోవడం అలా అలవాటు అవుతుంది, ప్లస్ నాకు ఇష్టం అవుతుంది స్లీవ్లెస్. ఎక్కడైనా బయటకు వెళ్ళినప్పుడు వేసుకోవచ్చు, లేదా ఆఫీస్ వేర్ కూడా దుప్పటా ఉంటుందండి, నో ఇష్యూ. అండ్ ఇక్కడ చూసారా, ఇక్కడ చాలా బాగా ఇచ్చారు క్వాలిటీ. అండ్ స్లీవ్స్ కూడా ఇచ్చారు మనకు, చూపిస్తాను నేను. లోపల అయితే లైనింగ్ క్లాత్ కూడా ఇచ్చారండి. లోపల లైనింగ్ క్లాత్ కాటన్ వేశారు, చాలా బాగుంది. ఒకవేళ స్లీవ్స్ కావాలనుకునే వాళ్ళు కూడా మనకి స్లీవ్స్ కూడా ఇచ్చేసారు. ఇలా స్లీవ్స్ కూడా వచ్చాయి. మీరు కావాలనుకుంటే స్లీవ్స్ కూడా వేయించుకోండి. నాకు స్లీవ్స్ అయితే నేను ఇలా స్లీవ్లెస్గానే వేసుకుందాం అనుకుని డిసైడ్ అయిపోయి నేను తెచ్చుకున్నా. ఇది కలర్ ఇష్టం లేని వాళ్ళకి బుక్ చేసుకోకండి, ఎందుకంటే నాకు ఈ కలర్ కొంచెం ఇష్టం అవుతుంది, అందుకే తెచ్చుకున్నాను. సో ఇది అన్నమాట, దగ్గర నుంచి చూపిస్తాను మీకు. చాలా బాగా వచ్చిందండి క్వాలిటీ, అసలు ఎంత బాగుందంటే ఇలా టచ్ చేస్తే మీకు తెలుస్తుంది, అంత బాగుంది. అండ్ చాలా క్వాలిటీగా వచ్చింది. కొంచెం సైజ్ ఎక్కువ తెచ్చుకోండి, లైక్ మీడియం సైజు నాకు ఈ మధ్య సరిపోవట్లేదు, లార్జ్ అయితే సరిపోతాయేమో. సో ఇది టాప్, ఫుల్ లైనింగ్ క్లాత్ వేసి చాలా కంఫర్ట్గా కుట్టారు. ఎంత బాగుందంటే నేను ఇవి వేసుకుని కూడా నేను మీకు చూపిస్తాను. ఇదైతే టాపు దగ్గర నుంచి చూసారు కదా, బాగుందండి. ఇంకా కొంచెం కలర్ సరిగ్గా కనిపించట్లేదు అక్కడ, బట్ కలర్ చాలా చాలా బాగుంది, చాలా బాగుంది. సో వేసుకుంటే అర్థమవుతుంది మీకు, ఓకేనా. అండ్ నెక్స్ట్ ప్యాంట్ చూద్దాం. అది కూడా అండి, ప్యాంటు టాప్ రెండు ఒకటే కలర్. అండ్ ఇది నేను 10కి ఒక 7 అలా ఇస్తానండి. ఎందుకంటే ప్యాంట్ క్లాత్ అంత మంచిగా అనిపించలేదు నాకు. అండ్ స్టిచెస్ కూడా ఓకే ఓకే, బట్ లూజ్గా ఉంది, చాలా లూజ్గా ఉంది, అంత కంఫర్ట్ లేదు. It's okay. But ప్యాంట్కి ఇలా ఓపెన్స్ ఇచ్చారు దగ్గరలో, అంటే ఇలాగా మొత్తం అలాగే స్టిచ్ చేయకుండా ఇలా డిజైన్ లాగా ఇచ్చారు, ఓకేనా. సో ఇది ప్యాంట్ అండి. ప్యాంటు ఎలాస్టిక్ ఓకే, ఎలాస్టిక్ పర్లే బాగానే ఉంది. సో ఇక్కడ జేబీ కూడా ఇచ్చారు మనకు, జేబీ ఉంది. జేబీ వస్తే చాలా బాగుంటుంది కదా, లేడీస్కి చాలా బాగుంటుంది. ఇది జోబీ. అండ్ నెక్స్ట్ ఇది ప్యాంట్ అండి. ప్యాంట్ కూడా చాలా బాగుంది. అండ్ ఓకే ఓకే, మరి అంత బాగా అనలేం కానీ డ్రెస్, కానీ నాకు కలర్ ఇష్టమే, నేను తెచ్చుకున్నాను, తీసుకున్నాను, ఉంచుకున్నాను. యాక్చువల్లీ డ్రెస్ నేను బ్యాక్ ఇద్దామని అనుకున్నా. ఎప్పటికైనా జస్ట్ సింపుల్గా అలా వేసుకోవడానికి బాగుంటుంది, ఆఫీస్ వేర్ అని చెప్పేసి నేను ఉంచుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి దుప్పట పార్ట్ అండి ఇది. I'm sorry, ఈ దుప్పట నేను మడిచేసాను బాగా. సో ఇలాగా వస్తుంది దుప్పట అయితే ట్రాన్స్పరెంట్. సో వైట్ ఫ్లవర్స్తో వచ్చింది మనకు దుప్పట. ఇదైతే కొంచెం పెద్దగానే వచ్చింది దుప్పట కూడా. సో వైట్ ఫ్లవర్స్తో వచ్చింది. దీన్ని నేనే ఇలాగా, అంటే నీట్గానే వచ్చింది, నేనే ఇలా మర్చేసాను కొంచెమైనా కుదురుతుంది అని చెప్పేసి. కొంచెం మనకి ఇది ఏంటంటే ఆ డ్రెస్లకి అయితే బాగా కనపడిస్తుంది. ఇలా ఉండేదండి, ఇలాగే ఉంటుంది. అదొక్కటే ఇబ్బంది అనిపించింది, ఎందుకంటే కంఫర్ట్గా ఉండదు. బట్ పిన్స్ వేసుకొని కొంచెం అడ్జస్ట్ అవుతే చాలా బాగుంటుంది. ఇలా వన్ సైడ్ కూడా వేసుకోవచ్చు. నేను దీన్ని బాగా మర్చానండి, నీట్గా వచ్చింది, నేనే మర్చాను. మేబీ ఐరన్ ఏమన్నా చేస్తే కుదురుతుందేమో, పేపర్ వేసి అలాగ ఐరన్ చేస్తే కుదురుతుందేమో. బట్ ఇదైతే ఇలా వచ్చింది దుప్పట. ఒకవేళ అనుకోలేను అనుకున్న వాళ్ళకి ఇట్లా వేసేసుకోవచ్చు, బాగానే ఉంటుంది. సో ఎలా ఉంటాయి చూద్దాం రండి. నేను డ్రెస్సెస్ వేసుకుని చూపిస్తాను నేను మీకు. సో చూసేద్దాం రండి, ఓకేనా.